హాయ్ ఫ్రెండ్స్, kotta vinta patha rotha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు నేను చెప్పే కంటెంట్ ఏమిటంటే, స్త్రీ పురుషులకు వివాహం తప్పనిసరియా? మనిషికి వివాహం ఒక సాంఘిక సదాచారం. జీవన వైశికమైన కేశఖండనము, శౌల్యము, ఉపనయనము, విద్యాభ్యాసము మొదలైన మానవ సంస్కారాలన్నిటిలో వివాహ సంస్కారం ప్రధానమైంది. సంస్కారం అంటే మనిషిలో ఉన్న ప్రతిజ్ఞను, శక్తిని హెచ్చరించి నిద్రలేపి ప్రజా అభివృద్ధికి, ప్రజా పురోగతికి నడిపించడం అన్నమాట. వివాహం వల్ల దైవ రుణం, పితృరుణం, ఋషి రుణం ఈ రుణత్రయం నుండి పురుషునికి విముక్తి దొరుకుతుందని. దైవ రుణం అంటే గాలి, నీరు, ఆహారం, అగ్ని, పగలు, రాత్రి, సూర్యుడు, చంద్రుడు, భూమి, ఓషధులు, వృక్షాలు మొదలైన ప్రకృతి ప్రసాదించిన సమస్త సౌభాగ్యాలకు ప్రతీకగా తన రుణాన్ని తీర్చుకోవటం. కృతజ్ఞత భావాలతో ప్రకృతి సంపదను కాపాడటం దైవ రుణం. పితృరుణం అంటే తనకు జన్మనిచ్చి తనలో రక్త మాంసాదులు నింపి మలమూత్రాలను కడిగి వైద్య సేవలు చేసి అన్నము నీళ్లు సమకూర్చి పెట్టి పెద్ద చేసి మాట నేర్పి విద్యాబుద్ధుల్ని నేర్పించి ప్రయోజకునిగా చేసి గృహ క్షేత్ర ధనాదులనిచ్చి తల్లిదండ్రులను వార్ధక్య జీవితంలో సేవించి కాపాడడం పితృరుణం. ఋషి రుణం అంటే ఈ సృష్టిలోని సకల సౌఖ్యాలను మనం మాత్రమే కనిపెట్టలేదు. మనకంటే ముందుగా జన్మనిచ్చిన పరోపకార బుద్ధులైన మహర్షులెందరో ఎంతో కాలం శ్రమించి గణిత, ఖగోళ విజ్ఞానాన్ని మనకు అందించారు. మనం తినే ఉప్పు, చింతపండు దగ్గర నుండి శరీరానికి శక్తిని అందించే కూరగాయల వరకు వారి దయాభిక్షే. ఆయుర్వేద వైద్యం నుండి పసుపు, వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర వరకు వాటి పోషక విలువల్ని తెలుసుకుని మనకు అందించింది ఋషులే. కాబట్టి సనాతులైన వారందరి రుణాన్ని విద్యార్జన చెయ్యటం ద్వారా వారు రచించిన గ్రంథాలను చదివి గ్రహించి సమస్త ప్రజలకు తెలపటం ద్వారా ఋషి రుణాన్ని తీర్చుకోవాలి. ఇదే ఋషి రుణం.
ఈ రుణత్రయం తీర్చుకోవడానికి వివాహం తప్పనిసరి కదా. ఎందుకంటే ఒంటరిగా ఒక్కడే అన్ని పనులను చెయ్యలేడు. తోడు కావాలి. ఆ తోడు ఆత్మీయతతో కూడి ఉండాలి. ఆ ఆత్మీయతకు శాశ్వతత్వం కావాలి. అందుకే పురుషునికి భార్య అవసరం ఎంతో ఎంతెంతో ఉంది. వివాహానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. మనిషికి నాగరికత, వివేకం లేని రోజుల్లో స్త్రీ పురుషుల మధ్య వివాహాలు లేవు. పశువుల్లా యథేచ్ఛగా ఉండేవారు. పిల్లలను కనటం, పోషించటం ఆడవారి వంతు అయ్యేది. అంతేకాక స్త్రీని అనుభవించడం కోసం పురుషులు తమలో తాము కొట్లాటకు దిగేవారు. బలహీనులైన వారు ఈ పోట్లాటలో మరణించేవారు. బలం గలవాడు బలహీనులతో యుద్ధం చేసి చాలా మంది స్త్రీలను తానొక్కడే అనుభవిస్తుండేవాడు. స్త్రీల పోషణ భారం కానీ, పిల్లల పెంపకం కానీ పురుషునికి సంబంధం ఉండేది కాదు. స్త్రీలకు రక్షణ అనేది ఏమాత్రం ఉండేది కాదు.